Audio Jungle.
Video తీ.
ఓల్డ్ గుంటూరు ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలందరికీ ఓల్డ్ గుంటూరు పోలీస్ వారి విజ్ఞప్తి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి కార్యక్రమంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మన గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఈ రోజున ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రకరకాలైన ఆన్లైన్ మోసాల ద్వారా, తర్వాత ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎరవేయటం ద్వారా, తర్వాత కొన్ని కొన్ని రకాలుగా మన ఓటీపీ నెంబర్లు మీ మీ ఆధార్ కార్డు ఏదో లింక్ అయింది, దాంట్లో మీరు మీద కేసు బుక్ అయిందని ఈ విధంగా కానీ రకరకాల మో మోసాలు చేస్తూ ఉన్నారు. దానికి ప్రజలు లేకపోతే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎరేస్తూ ఉన్నారు. ఇలాంటి ఏదైనా సరే ఆన్లైన్ ద్వారా ఎవరైనా వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు మేము బెదిరించినా, ప్రలోభాలకు గురి చేసినా వాటిని మీరు గుర్తించాలి. ఎలాంటి మీ ఓటీపీ నెంబర్లు కానీ, మీ అకౌంట్ నెంబర్లు కానీ, పాన్ నెంబర్లు కానీ తెలియజేయటం ఎలాంటి చేయొద్దని, ప్రజలు మోసపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సైబర్ నేరాల గురించి ప్రజలను కాపాడుకోవటానికి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ఈ అవేర్నెస్ అందరూ గుర్తించి ప్రజలు ఎవరు మోసపోవద్దని ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, ఓల్డ్ గుంటూరు పోలీస్ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వారము ఈ ఒక వారం రోజులు సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క ముఖ్య ఈ ప్రాముఖ్యతను గుర్తించి ఎవరు మోసపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రెండు
ఫోటో తీ.
Girls, come here, girls.